ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, శివయ్య తీర్పు ఇచ్చేశాడట. ఒక వ్యక్తి నీ కుటుంబంపై పడి ఏడుస్తున్నాడట. అతను నీ కుటుంబం మీద నల్ల మంత్రాలు కూడా చదువుతున్నాడట. అతని యొక్క కేవలం పూర్తి లక్ష్యం నీ యొక్క కుటుంబ నాశనం మాత్రమేనట. ఈ రహస్యం నువ్వు ఒంటరిగా తెలుసుకొని తీరాల్సిందేనట అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు మన ముందుకు వచ్చారండి. మరి ఆ సందేశం ఏంటో వినే ముందు, చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. గురువుగారికి యాభై సంవత్సరముల అనుభవం ఉంది. అలాగే భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ మరియు పురుషుల మధ్య వశీకరణ కూడా హండ్రెడ్ పర్సెంట్ జరపబడును. ఎటువంటి సంతాన సమస్యలకైనా కానీ గురువుగారి దగ్గర చక్కటి పరిష్కారం దొరుకుతుంది. ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా బాబాగారి యొక్క సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తల్లి, రేపే మహాశివరాత్రి. శివుడాజ్ఞ లేనిదే చీమ కూడా కుట్టదు అంటారు. నీ జీవితంలో జరుగుతున్నది ప్రతీదీ కూడా శివుని ఆజ్ఞతోనే జరుగుతుంది. మరి నాకెందుకు ఇన్ని కష్టాలు, నాకెందుకు ఇన్ని బాధలు అని చెప్పి నీకు మనసులో అప్పుడప్పుడు ప్రశ్నలు వస్తూ ఉంటాయి. నీ యొక్క కష్టాలకి, బాధలకి అన్నింటికీ కూడా ఒక కారణం అనేది ఉంటుంది. ఈరోజు ఎన్నో ఫోన్లో వీడియోస్ వస్తూ ఉండగా నువ్వు ఈ వీడియో మీద క్లిక్ చేసి నా యొక్క సందేశాన్ని వింటున్నావు అంటే అది నీ ప్రమేయం వల్ల జరగడం లేదు, శివుని యొక్క ప్రమేయం వల్ల జరుగుతుంది. నీకు ఈ వీడియో కారణంగా ఏదో మంచి జరగబోతోంది, నువ్వు ఏదో లబ్ధిని పొందబోతున్నావు అన్న ఉద్దేశంతోనే శివయ్య ఈ వీడియో నీ కంట పడేలా చేశారు. కాబట్టి శివుని యొక్క ఆజ్ఞతో రేపు మహాశివరాత్రి కావున ఈ యొక్క వీడియో నీవు వినాలి అని చెప్పి శివయ్య నిర్ణయించారు కాబట్టే నువ్వు వినగలుగుతున్నావు. ప్రతి మనిషి జీవితంలో కష్టాలు, నష్టాలు, సంతోషాలు, ఆనందాలు, దుఃఖాలు అనేవి ఉంటూనే ఉంటాయి. నాకే ఎందుకు ఈ కష్టం వచ్చింది, ఈ సమస్య వచ్చింది అని చెప్పి ప్రతి మనిషి కూడా తనకి తాను ప్రశ్నించుకుంటూ బాధపడుతూ ఉంటారు. నీకు ఒక సమస్య వచ్చింది అంటే నీ మనస్సు ఇంకాస్త బలంగా తయారవ్వడానికి, నీ చుట్టూ ఉండే వ్యక్తుల యొక్క మనస్తత్వాలు నీకు తెలియడానికి, నీ ముందు నటించేవారు నీకు కష్టం వచ్చినప్పుడు ఏ విధంగా తప్పుకుంటున్నారో వారి యొక్క తెలివితేటలను నీకు చూపించడానికి, ఇలా ఏదో ఒక కారణం చేత నీకు కష్టాలు అనేవి భగవంతుడు పెడుతూ ఉంటారు. కష్టం వచ్చింది అని చెప్పి ఏ రోజు కూడా కృంగిపోకూడదు. అలాగే సంతోషం వచ్చింది కదా అని చెప్పి పొంగిపోకూడదు. మనిషి యొక్క మనస్థితి అనేది ఎప్పుడు ఒకే రకంగా ఉండాలి. ఎప్పుడైనా కానీ నీ జీవితంలో నీ కుటుంబం ఆనందంగా ఉండాలి, వారికి ఏ కష్టాలు రాకూడదు, ఏ సమస్యలు రాకూడదు, ఏ అనారోగ్యం వారి దరి చేరకూడదు అని చెప్పి నువ్వు కోరుకుంటూ ఉంటున్నావు. కానీ నీ యొక్క సమస్యలు ఎక్కువ అవ్వడం తప్పితే నీ కుటుంబంలో వ్యక్తులు అనేక రకాల కారణాల చేత బాధలు అనుభవిస్తున్నారు అంటే కనుక దానంతటికీ కూడా కారణం ఒక వ్యక్తి. ఆ వ్యక్తి నీ కుటుంబం మీద నల్ల మంత్రాలు చదువుతున్నారు, అంటే బ్లాక్ మ్యాజిక్ చేస్తున్నారు. నీ కుటుంబం అనేది పతనం అవ్వాలి అని, నీ కుటుంబంలో ఎప్పుడూ గొడవలు జరగాలి అని, సమస్యలు రావాలి అని, ఎప్పుడూ కూడా ఏదో ఒక అశాంతితోటి మానసిక ప్రశాంతత అనేది లేకుండా నీ కుటుంబం బాధపడాలి అన్న ఉద్దేశం అనేది వారి యొక్క ముఖ్య ప్రధాన లక్షణం. ఏది ఏమి అయినప్పటికీ కూడాను బాధని అనుభవిస్తుంది నువ్వు, నరకాన్ని చూస్తున్నది నువ్వు, సమస్యల యొక్క సుడిగుండంలో పడి కొట్టుకుంటున్నది నువ్వు. ఈ యొక్క సమస్యలనేవి, ఈ సమస్యల నుంచి ఏ విధంగా బయటపడాలి, ఏ విధమైన ప్రయత్నం కనుక నువ్వు చేస్తే ఈ సమస్యలన్నింటి నుంచి నువ్వు బయటపడగలవు అంటే ఒక్కటే మార్గం, అదే శివారాధన. రేపు మహాశివరాత్రి. శివునాజ్ఞ లేనిదే చీమ కూడా కుట్టదు అని చెప్పి నేను నీకు మొదట్లోనే చెప్పాను. అయితే ఎటువంటి బ్లాక్ మ్యాజిక్లైనా కానీ, ఎటువంటి నరదిష్టినైనా కానీ, ఎటువంటి జనాల ఏడుపులైనా కానీ తిప్పి కొట్టగలిగే శక్తి శివారాధనకి ఉంది. అయితే నువ్వు రేపు సూర్యోదయానికి ముందే నిద్రలేచి చక్కగా ఇల్లు వాకిళ్ళు అన్నింటినీ కూడా శుభ్రపరచుకొని, వాకిలి శుభ్రంగా కడిగి ముగ్గు పెట్టుకొని, పసుపు కుంకుమలతోటి అలంకరించుకొని, రేపు నువ్వు కుదిరితే బ్రహ్మ ముహూర్తాన నీ ఇంట్లో కనుక శివలింగం ఉంటే కనుక శివలింగానికి ఆవు పెరుగుతోటి బిల్వ దళాలతోటి భస్మాభిషేకం అనేది చేయాలి. అంటే ఆవు పెరుగుతోటి అభిషేకం, బిల్వ దళాలతోటి అభిషేకం, విభూది నీటితోటి అభిషేకం. లేదు నా దగ్గర ఏమీ లేవు అనుకుంటే కనీసం ఒక చిన్న గ్లాసుడు నీటితోనైనా ఆవు పాలతోనైనా కానీ అభిషేకం చేయవచ్చు. ఎందుకు అంటే శివుడు బోలాశంకరుడు, అభిషేక ప్రియుడు. శివునికి అభిషేకం అంటే ఎంతో ప్రీతికరం. కాబట్టి నువ్వు మహాశివరాత్రి రోజు శివారాధన చేసుకుంటూ చక్కగా నువ్వు నారికేల దీపాన్ని వెలిగించుకొని, అంటే ఒక కొబ్బరికాయ తీసుకొని శివయ్య చిత్రపటం ముందు ఆ కొబ్బరికాయను కొట్టి తరువాత దాని పీచును తీసివేసి ఆ రెండు కొబ్బరికాయల్లో అంటే ఆ కొబ్బరి చిప్పల్లో ఉండే నీటిని తొలగించి తరువాత అందులో ఆవు నేతిని పోసి వాటి కింద తమలపాకును కానీ ప్రమిదను కానీ పెట్టి తరువాత రెండు ఒత్తులు వేసి నారికేల దీపాన్ని శివయ్య ముందు వెలిగించినట్లయితే నువ్వు ఏదైతే మనసులో సంకల్పం చేసుకొని నారికేల దీపాన్ని వెలిగిస్తావో ఆ సంకల్పం అనేది వందకి వంద శాతం సిద్ధిస్తుంది. నాకు కడుపులో బాధలు ఉన్నాయి, నాకు అనారోగ్య సమస్యలు ఉన్నాయి, నాకు మానసిక ప్రశాంతత లేదు, నా బిడ్డలకు అనారోగ్య సమస్యలు వచ్చాయి, కుటుంబంలో గొడవలు జరుగుతూ ఉన్నాయి, ఎప్పుడు ఏదో ఒక సమస్య అనేది వెంటాడి వేధిస్తూనే ఉంది, అప్పుల సమస్యలు ఎక్కువైపోయాయి, అలాగే ఎవరో ఒకరి ఏడుపు మా మీద పడింది అని చెప్పి మాకు అనిపిస్తూ ఉంది. ఈ సమస్యలన్నీ కూడా ఎందుకు వస్తున్నాయో అర్థం కావడం లేదు శివయ్య. నా సమస్యలన్నీ నీ పాదాల చెంత పెడుతున్నాను. నా సమస్యలన్నింటినీ కూడా తీర్చగలిగే శక్తి నీకు మాత్రమే ఉంది అని చెప్పి నేను నిన్ను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను అని చెప్పి శివయ్యకు నువ్వు ఆరాధన చేసుకొని అభిషేకం చేసుకొని నారికేల దీపాన్ని వెలిగించి నీ శక్తి కొలది నువ్వు నైవేద్యాన్ని సమర్పించి హారతిని ఇచ్చి నీ పూజను ముగించుకోవాలి. ఇది నువ్వు బ్రహ్మ ముహూర్తంలో చేస్తే రేపు నువ్వు అనుకున్న సంకల్పం అనుకున్నట్లు నెరవేరుతుంది. ఒకవేళ నువ్వు బ్రహ్మ ముహూర్తంలో చేయకపోయినా రేపు ఉదయం వేళ కానీ సంధ్యా సమయంలో కానీ నువ్వు ఈ విధమైన పూజ అనేది చేసుకోవచ్చు. అలాగే రేపు శివనామ స్మరణతోటి నీ రోజంతా గడపాలి. కుదిరితే రేపంతా కూడా ఉపవాసం ఉండే ప్రయత్నం చెయ్యి. నీకు ఒంట్లో ఆరోగ్యం అనేది సరిగ్గా లేనప్పుడు, నీకు ఉపవాసం ఉంటే ఏదైనా సమస్య వస్తుంది అనుకున్నప్పుడు నువ్వు శివునికి దగ్గరగా ఉండే ప్రయత్నం చెయ్యి తప్ప ఉపవాస దీక్ష అనేది తీసుకోవద్దు. అలాగే రేపు సాయంత్రం జాగరణ చేయాలి అనుకుంటే ఇంట్లో టీవీ చూస్తూనో ఫోన్ చూస్తూనో జాగరణ చేయకూడదు. ఖచ్చితంగా శివాలయానికి వెళ్ళి శివపార్వతుల యొక్క కళ్యాణం చూస్తూ శివనామ స్మరణతోటి దద్దరిల్లిపోతున్నటువంటి శివాలయంలో నీ యొక్క జాగరణ అనేది పూర్తి చేయాలి తప్ప నువ్వు ఇంట్లో ఉండి మాత్రం ఎట్టి పరిస్థితులలో కూడా శివారాధన అనేది చేసుకున్నా నీకు ఉపయోగం అనేది ఉండదు జాగరణ చేసుకుంటే. లేదు, నాకు దగ్గరలో ఏ శివాలయాలు లేవు, నేను ఎక్కడికి వెళ్ళలేను, నేను ఒంటరిగా ఉంటున్నాను అని నీకు కనుక అనిపిస్తే కనీసం నీ యొక్క దేవుని మందిరం ముందు కూర్చొనైనా కానీ శివనామ స్మరణతోటి రేపు అర్ధరాత్రి పన్నెండు గంటలు దాటేంత వరకు కూడా నువ్వు జాగరణ చేసుకున్నట్లయితే నీకున్నటువంటి సమస్యలు అనేవి తగ్గుముఖం పడతాయి. బిడ్డ, ప్రతిసారి కూడా ఏదో ఒక సమస్య నిన్ను వెంటాడుతూ ఉంది. ఒకటి వదిలింది అనుకుంటే మరొకటి ఎదురు చూస్తూ ఉంది. ఎంత కష్టపడుతున్నా కూడా ఆ కష్టానికి తగిన ప్రతిఫలం అనేది నీకు దక్కడం లేదు. ఏదో కోల్పోయినట్లుగా మనసంతా కూడా బరువుగా, నాకు ఎవ్వరూ లేరా అని ఒక ఒంటరితనం, ఒక వేదన, మానసిక సంతోషం లేకుండా ఉండటం, మనసంతా కూడా చిరాకుగా, చికాకుగా, కోపంగా అనిపిస్తూ ఉండటం, ఎవరితో మాట్లాడాలి అని అనిపించకపోవడం, ఒంటరిగా ఉండటానికి ఇష్టపడటం, తరచుగా శరీరం అంతా కూడా బరువుగా, అలాగే ఒళ్ళంతా కూడా నొప్పులుగా అనిపిస్తూ ఉండటం, తలంతా కూడా భారంగా అనిపిస్తూ ఉండటం, వీటన్నింటికీ కూడా కారణం ఒకరి ఏడుపు అనేది నీ మీద ఎక్కువగా పడింది. ఎవరైనా కానీ ఒకరు నీ మీద పడి ఏడుస్తున్నారు అంటే దానికి కారణం ఈ లక్షణాలు అన్నీ కూడా నీలో కనిపించడం. కాబట్టి వారు ఎవరు అనేది నీకు ప్రత్యేకంగా నేను చెప్పాల్సిన అవసరం లేదు. వారి పేరుతో సహా నీకు పూర్తి వివరాలనేవి తెలుసు. కానీ నీకు తెలియని విషయం ఏంటి అంటే కనుక వారు ఏదైనా దేవాలయానికి వెళ్ళినా, లేదంటే కనుక వారు ఉదయాన్నే నిద్ర లేచిన వెంటనేనైనా కానీ, లేదంటే రాత్రి పడుకునేటప్పుడైనా కానీ, లేదంటే నువ్వు కాస్త మంచిగా రెడీ అయినా, లేదంటే నువ్వు కొత్త వస్త్రాలను ధరించినా, లేదంటే నువ్వు ఏదన్నా మంచిగా బంగారం పెట్టుకున్నా, ఏది ఏమి అయినా కూడా వారి యొక్క ఏడుపు అనేది నీకు తెలియకుండా ఒక ఘోషలాగా నీ వెంటాడి వేధిస్తూ ఉంది. బిడ్డ, ఎప్పుడైనా కానీ ఒక మనిషి మీద వేరే వ్యక్తి యొక్క దృష్టి అనేది అంతలా ఉండకూడదు. కానీ వారి యొక్క దృష్టి అనేది నీ మీద అంతలా ఎక్కువగా ఉండబట్టే నీకు ఇటువంటి సమస్యలన్నీ కూడా వస్తూ ఉన్నాయి. పైకి నవ్వుతూ మాట్లాడుతూ, పైకి నీ మంచి కోరుకున్నట్లుగా నటిస్తూ లోపల విషాన్ని చిమ్ముతూ ఉండే వారి యొక్క రాక్షస మనస్తత్వం అనేది ఎంత దారుణంగా ఉంటుంది అంటే కనుక ప్రతి క్షణం కూడా నీ యొక్క పతనం కోరుకోవడమే వారి యొక్క లక్ష్యం. నీ ఇంట్లో గొడవలవుతూ ఉన్నాయి అన్నా, నీవు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నావు అన్నా, నీ బిడ్డలకి అనారోగ్య సమస్యలు వస్తున్నాయి అన్నా, భార్యాభర్తల మధ్య తరచుగా గొడవలు జరుగుతూ ఉన్నాయి అన్నా, వీటన్నింటినీ కూడా వారు ఒక సంతోషకరమైన వాతావరణంగా భావించి మానసిక ఆనందాన్ని పొందుతూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడాను పాపం అనేది ఖచ్చితంగా వెంటాడుతుంది. కర్మ అనేది ఏదో ఒక రూపంలో ఆ మనిషిని వేధిస్తుంది. ఇప్పుడు వారికి అంతా బాగానే ఉండవచ్చు. నీ యొక్క పతనం కోరుకోవడంలో, నీ కన్నీటిని చూడడంలో వారికి సంతోషం కనిపించవచ్చు. కానీ ఒక రోజు అనేది వస్తుంది. ఆ రోజు నువ్వు పడ్డ వేదన కంటే కూడా రెట్టింపు వేదనతోటి నరకాన్ని చూసే రోజు వస్తుంది. ఆ రోజున వారు చేసిన తప్పు ఏంటి అనేది వారు అప్పుడు కూడా తెలుసుకోరు. కానీ కాలం అనేది తెలియపరుస్తుంది. అప్పటి వరకు కూడా నువ్వు నీ జాగ్రత్తలో ఉండి తీరాలి. బాబా ఇంత చెప్తున్నారు కదా, నా కుటుంబాన్ని నువ్వు కాపాడలేరా? అలాగే వారి ఏడుపుల నుంచి మమ్మల్ని బయట పడవేయలేరా అంటే కనుక ఖచ్చితంగా నేను నీకు ఆ మార్గాన్ని చూపిస్తాను. అదేంటి అంటే కనుక బిడ్డ, ఎప్పుడైనా కానీ నువ్వు వారి ఎదుట కనిపించేటప్పుడు అందంగా రెడీ అయ్యి బంగారాలు పెట్టుకొని మంచి వస్త్రాలు వేసుకొని కనిపించవద్దు. అలాగే వారితో ఎంత తక్కువ స్నేహంగా ఉంటే నీ యొక్క జీవితానికి అది అంత ఎక్కువ లాభాన్ని ఇస్తుంది. అలాగే ఎప్పుడూ కూడా వారితో గొప్పలు చెప్పే ప్రయత్నం చేయకు. వారితో మనసు విప్పి మాట్లాడి నీ బాధలు చెప్పే ప్రయత్నం చేయకు. అలాగే వారి ఎదుర ఏది కూడా సంతోషంగా ఉన్నట్లుగా వారికి కనిపించనీయకు. ప్రతిరోజు కూడా రాత్రి పడుకునేటప్పుడు నిప్పుతోటి అంటే అగ్నితోటి నువ్వు దిష్టి తీసివేసుకోవాలి. అలాగే ముఖ్యంగా ఎప్పుడైనా బయటకు వెళ్ళేటప్పుడు అరికాలులో కాటిక చుక్క పెట్టుకోవడం, ఒక చిన్న పచ్చటి నిమ్మకాయను నీ యొక్క హ్యాండ్ బ్యాగ్లో కానీ నీ యొక్క జేబులో కానీ వేసుకొని మళ్ళీ నువ్వు ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత అదే నిమ్మకాయతోటి ఎడమ చేతి వైపు మూడు సార్లు, కుడి చేతి వైపు మూడు సార్లు తలపై భాగంలో తిప్పుకొని ఆ నిమ్మకాయను దూరంగా విసిరి పడేసి కాళ్ళు చేతులు మొహము కడుక్కొని లోపలికి రావాలి. నువ్వు ఎప్పుడైనా కానీ గుర్తుంచుకో, బయటకు వెళ్ళేటప్పుడు నుదుటిన ఖచ్చితంగా సింధూరాన్ని పెట్టుకునే ప్రయత్నం చెయ్యి. అలాగే ఆడవారైతే కనుక ఎడమ కాలుకి, మగవారైతే కనుక కుడి కాలుకి నల్లదారం కట్టుకోవాలి. బిడ్డ, రేపు ప్రత్యేకంగా మహాశివరాత్రి రోజున ఆవు పెరుగుతోటి శివునికి అభిషేకం చెయ్యి, లేదా పంచదారతోటి కానీ చెరుకు రసంతోటి కానీ అభిషేకం చెయ్యి. ఈ విధంగా నువ్వు అభిషేకం చేయడం వల్ల నిన్ను పట్టి పీడిస్తున్నటువంటి నరదిష్టి, అలాగే నిన్ను వెంటాడి వేధిస్తున్నటువంటి గ్రహాల యొక్క వ్యతిరేక స్థితి, ఇవన్నీ కూడా నీకు అనుకూలంగా మారి నీకు మనశ్శాంతిని, ఆనందాన్ని, ఆరోగ్యాన్ని ఇస్తాయి. అలాగే శివయ్య అనుగ్రహంతో నువ్వు చేసే పనిలో రెట్టింపు ఆదాయం, అలాగే నరు అంటే నరదిష్టి, ఎవరి దిష్టితో అయితే నువ్వు బాధపడుతున్నావో, ఎవరైతే నీ మీద చెడు ప్రయోగాలు చేశారు అని చెప్పి నువ్వు అనుకుంటున్నావో ఆ ప్రయోగాలన్నీ కూడా పూర్తిగా వారికే రివర్స్ కొడతాయి. కాబట్టి ఖచ్చితంగా రేపు నువ్వు నీ చేతులతోటి శివునికి అభిషేకం చేసే ప్రయత్నం చెయ్యి. ఒకవేళ నీకు వీలు కుదరని పక్షంలో కనీసం ఇంట్లోనైనా కానీ అభిషేకం చెయ్యి. లేదు నాకు ఇంట్లో శివలింగం లేదు అనుకుంటే కనుక శివలింగానికి అభిషేకం జరుగుతున్న సమయంలో నీ కళ్ళతోటి నువ్వు వీక్షించే ప్రయత్నం చేయి. ఇలా ఏ ప్రయత్నమైనా కానీ నిన్ను సమస్యల నుంచి దూరం చేస్తుంది అన్న విషయాన్ని నువ్వు తప్పకుండా గుర్తుంచుకో. ఈ శివరాత్రికి నువ్వు చేసే ఈ చిన్న ప్రయత్నం మళ్ళీ వచ్చే శివరాత్రి వరకు కూడా నిన్ను కాపాడుతుంది అని చెప్పి ఖచ్చితంగా నువ్వు తెలుసుకోవాల్సిన నిజం బిడ్డా. ఈ యొక్క రహస్యం అంటే నువ్వు ఎవరి బాధ అంటే ఎవరి యొక్క ఘోష వల్ల ఏడుస్తున్నావో, ఎవరి యొక్క దృష్టి చూపుల వల్ల నరకవేదనని అనుభవిస్తున్నావో, ఈ సమస్యలన్నింటికీ కూడా కారణం ఎవరో నువ్వు ఎవరితో చెప్పుకోవాల్సిన అవసరం లేదు. నీ మనస్సాక్షికి తెలుసు. కాబట్టి నువ్వు అది రహస్యంగా ఉంచుకొని మనసులో ఉండే చెడు ఆలోచనలన్నింటినీ కూడా బయట పడవేసి మనసుని ఎప్పటికప్పుడు ప్రశాంతంగా ఉంచుకునే ప్రయత్నం చెయ్యి. శివుడు నీకు తీర్పు ఇచ్చాడు. ఇక నుంచి నీకు జీవితంలో నువ్వు పడే ప్రతి కష్టం దూరమైపోయి నీ జీవితం ఆనందంగా ఉంటుంది. ప్రతి సమస్యకు మౌనం సమాధానం ఇస్తుంది అన్న నిజాన్ని తెలుసుకో చాలు అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది, మనం అర్థం చేసుకోవాలి. కానీ మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి, లేదా ఓం నమః శివాయ అని చెప్పి టైప్ చేయండి. మొదటిసారి మన Sai Pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్, ఓం నమః శివాయ.